హ్మ్.
మరిది గారు నేను కూడా వస్తాను, మమ్మల్ని కూడా కలుపుకోండి అని చెప్పి.
అంటే ఆ ప్రయత్నాలు ఆల్రెడీ చే చేశారని కదా!
అంత సీన్ ఏం లేదు, ఆవిడ ఏం చేయలేదు.
ఫస్ట్‌లో. హ్మ్.
ఫస్ట్ నుంచి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీదకి తోసేశాడు. పవన్ కళ్యాణ్ ఏమో అధిష్టానం వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
పురంధేశ్వరితో ఈ రోజు వరకు మీటింగ్ జరగల.
హ్మ్.
అసలు పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి ప్రమాణ స్వీకారం చేసి ఒక్కొక్కసారిని కలిశారు వీళ్ళిద్దరు?
హ్మ్. లేదు.
లేదుగా.
హ్మ్.
ఇంకేముంది అసలు?
హ్మ్.
పవన్ పురంధేశ్వరిని గుర్తించట్లేదు.
కానీ ఆవిడ పాపం మొదట్లో చెప్పారు. ఇక్కడి నుంచి మాకు ఉమ్మడి సమావేశాలు పెడతాం. జనసేన మేము కలిసి నిర్ణయాలు తీ- జాయింట్‌గా.
అదే ఆ మాటని ఈయన కానీ ఈయన చేయలేదు కదా, ఈయన ఒప్పుకోలేదు కదా, పెట్టనీలేదు.
హ్మ్. అవును. ఆవిడన్నారు. తర్వాతైతే ఏం జరగలేదు. భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఫైనల్‌గా చెప్తారా ఇప్పుడేమన్నా? లేదు అభ్యర్థుల్ని అనౌన్స్ చేసేస్తారా రేపు పొద్దున్న ఫిబ్రవరి?
చెప్పాల్సింది వాళ్ళు, తెలుగుదేశం జనసేన చెప్పాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పొత్తు పెట్టుకుంటున్నారు, బీజేపీ మాతోనే ఉందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు. సమాధానం చెప్పాల్సింది పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కాదు. ఎందుకంటే బీజేపీ మొదటి నుంచి తెలుగుదేశంతో మేము లేమని చెప్తుంది.
అంటే ఒక నడ్డానో, ఒక అమిత్ షానో దీని మీద ఏమన్నా ఒక ప్రకటన చేస్తారా? నేను అడిగేదది.
చేయరు, వాళ్ళు ఏం చేయరు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు చేయాలి? పొత్తు ఉంటే చేస్తారు కానీ లేదని ఎందుకు చేస్తారు వాళ్ళు?
హ్మ్. అంటే ఎన్‌డీఏలోంచి ఒక పార్టీ బయటికెళ్తున్నప్పుడు రేపటి నుంచి మాతో కలిసి ట్రావెల్ చేస్తదా లేదా అనేది జాతీయ నాయకత్వమే కదా చెప్పాలి.
ఈయన వెళ్తానని కూడా చెప్పడేమో, కేంద్రంలో మేము బీజేపీతో కలిసి ఉంటామని చెప్తారేమో.
అలా ఎలా కుదురుతది? అలా అలా ఎలా కుదురుతది ఇంకా?
ఏ ఇప్పుడు వీటిట్లో జరగట్లేదు సహజీవనం, ఆ టైప్లో ఏమైనా చెప్తారేమో.
హ్మ్. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, జాతీయ పార్టీ అలా సైలెంట్‌గా విడిపోయి విడిపోయి బయటకొచ్చేయడం.
ఇప్పుడు దాంతో తేలిపోతుంది కదా, పద్నాలుగో తారీఖుతో తేలిపోతుంది ఏంటనేది.
హ్మ్. సింగిల్‌గా.